నేను దేవుణ్ణి రోజు ఒకటే కోరుకుంటూ ఉన్నాను, రఘురామిరెడ్డి గారికి టికెట్ రావాలి, ఆయన పుట్టా సుధాకర్ చేతిలో ఓడిపోవాలి, అదే నా కల, నా సంకల్పం. మేము గత 40 సంవత్సరాల నుంచి రఘురామిరెడ్డి గారికి ఎంతో కృషి చేసినాము. అది ఈ గ్రామంలో కానీ చుట్టూ పల్లెల్లో కానీ అందరికీ తెలుసు. సందాలు ఇచ్చినాము, ఓట్లు వేసినాము, మా సొంత డబ్బులతో ఆయనకు ఎప్పుడు సేవ చేస్తూనే వచ్చినాం. కానీ 5 సంవత్సరాలలో రఘురామిరెడ్డి చేసిన నరక యాతన, నరక యాతన అంతా ఇంత కాదు, మీరు అందరూ చూసినారు ఈ ఎల్లాడపల్లిలో. ఆ ఆవేదనతోనే ఈరోజు కసిగా పుట్టా సుధాకర్ యాదవ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించారు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
40 సంవత్సరాల నుంచి ఆ పార్టీలో ఉండి 40 సంవత్సరాల నుంచి మాకు ఎన్నో సేవలు చేసిన మేము 5 సంవత్సరాల నుంచి నరకయాతనం చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో వస్తే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి మా మీద నమ్మకంతో, మా పార్టీ మీద నమ్మకంతో వీరి అనుచరులందరూ ఎల్లారెడ్డి కానీ వాళ్ళ అనుచరులందరూ కలిసి ఈరోజు పార్టీ చేరినారు. వారికి ఎలా దేనికైనా అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. శాసనసభ్యులు సొంత మండలము చేపాడు. ఆయన ఎప్పటికీ నా మండలము సొంతంగా నాకుందని చెప్పి లాస్ట్ ఎలక్షన్లో సుమారు 30,000 ఓట్లతో గెలవడం జరిగింది. ఇప్పుడు ఎవరైనా పోతాను ఏమంటారు, అయ్యా నాకు 30,000 ఓట్లు ఉన్నాయి, ఎవరు పోతే నాకేమి, పోతే 100 200 అంతే వెళ్ళిపోయేది, ఖచ్చితంగా మాదే గెలిపని ఆయన ఊహల్లో ఉన్నాడు. ఈ చేపాడు మండలంలో స్టార్ట్ అయింది. ఫస్ట్ గురెడ్డి గారు స్టార్ట్ చేశారు ఇక్కడ లక్ష్మీపేట. అదేవిధంగా నిన్న వేమారెడ్డి గారు ఈ రూట్లో, ఇదే రూట్లో వేమారెడ్డి గారు బ్రహ్మాండ పార్టీ జాయిన్ అయినారు. ఈరోజు వెంకటేశ్వర రెడ్డి, మొన్న నక్కలిన నారాయణ రెడ్డి వాళ్ళ సిద్ధారెడ్డి వాళ్ళ అంశాలందరూ మన పార్టీ చేరిండ్రు. అంటే రోజు రోజు కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకత, అదే రకంగా ఒకరోజు కాదు, ఇక్కడ మన ప్రతి గ్రామం నుంచి పార్టీలు రోజు రోజుకు విపరీతంగా పార్టీ జాయిన్ అవుతారు. ఎందుకోసం? ఈ ప్రభుత్వం అరాచకాలతో విసిగెత్తిపోయిండ్రు. కాబట్టి మీకు అందరికీ కూడా తెలియజేస్తే ఒకటే, నేను రాజకీయానికి వచ్చింది నేను సంపాదించుకొని రాలే, నేను 10 మందికి మంచి చేయాలి, 10 మందికి మేలు చేయాలా. ఎవరైనా ఏది శాస్త్రం ఉండదు. ఈరోజు మనం చేసింది ఇంకొక గంట సేపు ఎవరుంటారో మనకే తెలియదు. ఇంతవరకు ఏం చేసినాం అనేది ప్రజలు గమనిస్తారు. కాబట్టి నాకు కూడా అనుకునేది చరిత్రలో ఎవరు చేయనటువంటి అభివృద్ధి చేయాలని ఆకాంక్ష నాకు ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ తెలియజేసుకుంటున్నా.